తిమింగలం చనిపోయి త్రీ డేస్ అవుతుంది. పోలీసులు రెస్పాన్స్ అయ్యి పోస్ట్ మార్టం చేసి samples పెట్టుకెళ్ళి ఎలా చనిపోయిందో చెప్తానన్నారు.
Then
హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్ ఏంటంటే తిమింగలం చనిపోయి త్రీ డేస్ అవుతుంది.
ఆ
ఇంతగా ఆ తిమింగలం ఎలా చనిపోయిందంటే మన వాళ్ళు వలేసారు.
మ్యాక్సిమం
మాక్సిమం ఆ వల్ల అయితే తోట సాయంతో సెవెంటీ నెంబర్స్ అలా లాగుతారు. రెండు గంటల్లో లాగేసిన వాళ్ళని ఏదో పెద్ద పెద్ద చేపలు ఏవో పడిపోయాయి అని చెప్పి ఒడ్డుకు లాగేసరికి నాలుగు గంటలు పెట్టింది.
ఒడ్డు
మన వాళ్ళు వాళ్ళకి పడిన తిమింగలాన్ని ఎలాగో పడింది కదా అని చెప్పి దాన్ని బతికిద్దామని ఒడ్డుకు లాగితే అది చనిపోద్దని చెప్పి సముద్రంలోనే వల్ల నుంచి తెప్పించడానికి ట్రై చేశారు మన వాళ్ళు.
ఒడ్డు
తెప్పించిన తర్వాత అందరూ కలిపి లోనకు తోస్తే అది మాత్రం మన వాళ్ళు ఎంతమంది తోసినా ఏ మాత్రం లోపలికి మాత్రం కదలలేదు. ఇప్పటికే తిమింగలం చేత అందరిచ్చిపోతుందని బాధ అనిపించి దాన్ని బతికిద్దామని అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా హెల్ప్ చేశారు. అయినా సరే అది బతకలేదు. త్రీ డేస్ అయ్యాక పోలీసు వాళ్ళకి తెలియడంతో రెస్పాండ్ అయ్యి శాంపిల్స్ పెట్టుకెళ్ళి ఎలా చనిపోయిందో చెప్తానన్నారు. మన వాళ్ళు అన్ని తీసుకున్నా ఏమి రాకుండా ఉండడం కోసం పెద్ద గొయ్యి తీసి కప్పెట్టేశారు.
స్మెల్ అంత
నీట్ గా కప్పెట్టినా గానీ ఆ స్మెల్ మాత్రం పోలేదు. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసం వెళ్తే దాని స్మెల్ కి నా కడుపు మాత్రం గిర్రా గిర్రా తిప్పింది. సుమారు అది నాలుగు వేల కేజీల వరకు ఉంటది. ఇంకా దీని గురించి ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. వెంటనే నెక్స్ట్ ఫాలో చేయడం మర్చిపోకు. takaa takaa ఉంటా మరి.